కవిత ఇంటిపై ఈడీ రైడ్స్,
అది వాళ్ళ కొత్త కాదు, అది వాళ్ళ కొత్త కాదు. గత అనేక రోజులుగా ఈ కేసు పైన కోర్టులలో చర్చ వాదాలు జరుగుతూ ఉన్నాయి. అనేక సార్లు దీని మీద పేపర్లో ప్రకటన వచ్చింది. ఇవన్నీ రొటీన్గా చట్టం తన పని తాను చేసుకపోతే తప్ప ఇలా విచారణ సంస్థలు వాళ్ళ వాళ్ళ ఆధారాల మీద ఆధారపడి వాళ్ళ చర్యలు చేపడతారు తప్ప ఇక్కడ కక్ష సాధింపు చర్యలకు ఆస్కారం లేదు. మా ప్రభుత్వం అట్లాంటి దానికి ఆస్కారం ఇవ్వదు.
రేపు షెడ్యూల్ వస్తుంది. ఈ రోజు షెడ్యూల్ ఈడీ రైడ్స్ ఏంది, రాజకీయ కక్ష సాధింపని కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి బీఆర్ఎస్ వాళ్ళు.
అయ్యా, అది భారతీయ జనతా పార్టీకి సంబంధం లేదు, నేను కామెంట్ చేయాల్సిన అవసరం లేదు. నెంబర్ 1. నెంబర్ 2, కవిత పైన కక్ష సాధింపు చర్యలు చేయాల్సిన అవసరం లేదు. ఆమె మీద అనేక రకాలుగా వార్తలు వస్తున్న విషయం మనం చూస్తూ ఉన్నాము. ఈరోజు ముఖ్యంగా ఏదైతే ఈడీ రేడ్ చేస్తుందో మరి అది ఒక ఎంక్వైరీ చేయడంలో భాగంగా వచ్చింది. మరి ఆ రకంగా ఆమె ఈడీకి రమ్మంటే చాలా రోజులుగా రాకుండా ఆమె అనేక కారణాలు చూపిస్తూ తప్పించుకుంటూ తిరుగుతూ ఉంది. వాస్తవంగా నిర్దోషి అయితే ఈ యొక్క లిక్కర్ స్కామ్లో ఏమాత్రం మరి వారి ప్రమేయం లేకపోతే ఈడీ ముందు కానీ సిబిఐ ముందు కానీ కవిత గారు అటెండ్ అయ్యాల్సిన అవసరం ఉండింది. కానీ ఈరోజు కోర్టుల చుట్టూ కొన్ని రోజులు, బయట చుట్టూ నేను మహిళనని చెప్పి ఈరోజు నేరం చేయడంలో మరి ఈరోజు ఏ రకమైనటువంటి వివక్షత ఉండదు కూడదు నేరస్తులపైన. కాబట్టి ఖచ్చితంగా ఆమె నేరం చేయకపోతే ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ ముందు చాలా స్పష్టంగా ముందుకు రావాలి, వచ్చి తమ యొక్క నిర్దోషిత్వాన్ని ప్రకటించుకోవాలి.
ఎల్లుండి సోమవారం నాడు ప్రధానమంత్రి గారు జగిత్యాలకు వస్తున్నారు. మేము బిజీగా ఉన్నాము. స్పందించేది ఏముంటుందండి? అది ఈడీని అడగాలి, నన్ను అడిగితే ఎట్లనండి? అరెస్టు ఈడీ చేసుకొని పోతుందంట, ఈడీని అడగండి, నన్ను అడిగితే ఎట్లా? మీరు ఊరికే అగాధం అగాధం వచ్చేసారు. బీజేపీ అరెస్ట్ చేస్తుందా? బీజేపీ రాజకీయ పార్టీ, బీజేపీ ఎలక్షన్లు కొట్లాడుతుంది, ప్రభుత్వం ఫామ్ చేస్తుంది, దేశం నడిపిస్తుంది, ప్రపంచానికి భారతదేశాన్ని దిక్సూచిగా చేస్తుంది. పనికిమాలిన ముచ్చట్లు బంద్ చేసి కేటీఆర్, హరీషు, ప్రశాంత్ వీళ్ళకి బుద్ధి రానట్టుంది. ఇంకా ఎలక్షన్లు ఓడిపోయినాక కూడా ఇప్పటికీ బద్నాం చేసుడు బంద్ చేయాలి. మీ చెల్లెని ఇటువంటి లిక్కర్ స్కాములు చేయకుండా ఆపేది ఉండే, అంత బుద్ధిమంతులైతే మీరు.